నమస్కారం, నా పేరు శ్రీలక్ష్మి. నేను ఈ రోజున ఒక గమ్మత్తైన కథను చెప్తాను. ఈ కథ పేరు హాపు మరియు గాలిబుడగ. రచయిత్రి అనురాధ, చిత్రకారిణి భావన తులచన్, అనువాదం టి అపర్ణ సత్యదీప్తి. హాపు కొత్త గాలిబుడగ కొనుక్కుంది. గాలిబుడగ ఆకాశంలో పై పైకి ఎగిరింది. షాపు కిందనే ఉండిపోయింది. హాపు మాత్రం పైకి ఎగిరింది. తిరణాళ్ళు కిందనే ఉండిపోయాయి. కానీ హాపు పైకే ఎగురుతోంది. కొండ కూడా కిందనే ఉండిపోయింది. హాపు దానికన్నా పైకి ఎగురుతోంది. మబ్బుల పైన ఒక పక్షి ఉన్నది. అదేమో వచ్చి గాలిబుడగను పట్టుకుంది. ఇంకేముంది, కొండ పైకి, హాపు కిందకి, తిరణాళ్ళు పైకి, హాపు కిందకి, షాపు కూడా పైకి, హాపు కిందకి దిగవచ్చింది. పక్షి ఒక గాలిబుడగ తీసుకుంది. హాపుకి గాలిబుడగ తిరిగిచ్చింది. గాలిబుడగ మళ్ళీ పైకి ఎగిరింది. గాలిబుడగ సహాయంతో మీరెప్పుడైనా ఆకాశంలో ఎగిరారా? హాపుకు గాలిబుడగను ఎవరిచ్చారు?